బనానాతో ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో మీ అందరికీ తెలిసే ఉంటుంది. జుట్టుకి, ఫేస్కి, హెల్త్కి, మొక్కలకి కూడా అంతే ఉపయోగాలు ఉంటాయండి. అయితే లాస్ట్కి అంతా పండిపోయిన అరటి పండ్లు ఉంటాయి కదా, మొత్తం బ్లాక్ అయిపోయినాక అవి పడేస్తూ ఉంటాం మనము, తినడానికి కూడా బ్లాక్ బ్లాక్ అయిపోయింది అని చెప్పేసి లోపల. ఇంకా అరటిపండు అయితే పడేయకుండా నేనైతే ఇక్కడ మొక్కలకి యూజ్ చేస్తున్నాను. బనానా fertilizer అనేది మొక్కలకి చాలా బాగా పనిచేస్తుందండి. ఈ ఎండాకాలం ఎక్కువ వాటర్ కంటెంట్ లేకపోవడం వల్ల చెట్లు ఊరికేనే ఎండిపోతూ ఉంటాయి కదా, వారానికి ఒకసారి ఈ బనానా fertilizer ఇచ్చి చూడండి, మొక్కలైతే చాలా బాగా గ్రోత్ వస్తాయి. నేనైతే ఒక బనానాని కట్ చేసేసుకున్నాను. అలాగే నేను బెల్లం అయితే పూజ గదిలో పెట్టి మర్చిపోయాను, అది చాలా ఓల్డ్ అయిపోయింది. అలాంటిది పడేయకుండా నేనైతే ఇలా మొక్కలకి యూజ్ చేసేస్తున్నాను. బెల్లం కూడా కట్ చేసి ఇందులో వేసుకొని బెల్లం అరటిపండు రెండు కూడా మెత్తగా ఇలా కలిపేస్తూ ఉన్నాను. రెండు బాగా మెత్తగా మొత్తం కలిసిపోయేలాగా వేసాను. అలాగే కొన్ని అరటి తొక్కలు కూడా ఉన్నాయి. నేను ముందు రోజు కంపోస్ట్లో వేద్దామని చెప్పేసి అరటి తొక్కలు అలాగే పక్కన పెట్టాను. ఇంకా ఆ తొక్కలు కూడా నేను ఇందులోనే వేసేసుకుంటున్నాను. ఎందుకు మెత్తగా ఉంటే సరిపోతుంది, ఎండిపోతే కనుక ఆ కంపోస్ట్లో వేసుకుంటే సరిపోతుంది, దీంట్లో వేయకుండా. ఇవి మెత్తగా ఉన్నాయని చెప్పేసి ఇంకా నేనైతే ఇందులో అంతా కట్ చేసి చిన్నగా కట్ చేసి వేసి అంతా కలిపేసాను. అంతా కలిపి ఒక బాక్స్లో స్టోర్ చేసుకోవాలి. ఇదంతా సెవెన్ ఎయిట్ డేస్ వరకు అలాగే పక్కన ఉంచాలి, వాటర్ పడకూడదు. వాటర్ పడితే పాడైపోతుంది. వాటర్ పడకుండా అలాగే పక్కన ఉంటే మంచిగా అంతా కూడా ఫెర్టిలైజేషన్ అయిపోతుంది. ఫెర్టిలైజేషన్ అయిపోయే ముందు దానికైతే మూత గట్టిగా పెట్టకూడదు. మూత పెడితే ఏంటంటే గ్యాస్ ఫామ్ అయిపోయి పేలే ఛాన్సెస్ ఉంటాయి. సో మూత అయితే అస్సలు పెట్టకూడదు. నార్మల్గా ఇలా డబ్బాలో వేసుకొని జస్ట్ అలా పైన పెట్టుకోవాలి, ఎందుకంటే దోమలు ఈగలు వాళ్తాయి కదా. ఇట్లా వాలకుండా జస్ట్ పైనే పెట్టేసుకోవాలి. టైట్గా బిగించి పెడితే పేలే ఛాన్సెస్ ఉంటాయి. ఈ వన్ బనానాతో చేసుకున్న ఫెర్టిలైజర్కి ఒక టెన్ లీటర్స్ వాటర్ అయితే సరిపోతాయి. టెన్ లీటర్స్ వాటర్లో ఒక బనానా are రెండు బనానాలతో చేసిన ఫెర్టిలైజర్ని కలిపితే మొక్కల మొత్తానికి సరిపోతుంది. అన్ని మొక్కలకి కూడా కొంచెం కొంచెం ఇచ్చుకోవాలి. మీ దగ్గర ఎక్కువ మొక్కలు ఉంటే ఇంకా బనానాలు అనేది ఎక్కువ క్వాంటిటీలో డజను రెండు డజన్లు అలా చేసుకోవచ్చు. నా దగ్గర ఉన్న మొక్కలు కొన్ని ఒక టెన్ ఫిఫ్టీన్ వరకే ఉంటాయి కాబట్టి నేనైతే ఒకే బనానాతో చేసేసుకున్నాను. ఒకటి రెండు బనానాలకి టెన్ లీటర్స్ వాటర్ అయితే సరిపోతాయి. వాటర్ కంటెంట్ తక్కువగా ఉండడం వల్ల ఏంటంటే ఈ దీని పవర్ అనేది ఎక్కువ అయిపోయి మొక్కలు ఎండిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో చూసి వేసుకోండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.